నియోజకవర్గంలోని ప్రతి ఇంటికి త్రాగునీరు అందించాలని లక్ష్యంగా ఎమ్మెల్యే జోరఖండి బ్రహ్మారెడ్డి పాటు పడుతున్నారని ఆ నేపథ్యంలో మాచిల తహసీల్దార్ కార్యాలయంలో ఫారెస్ట్ ఇరిగేషన్ ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో తహసీల్దార్ కిరణ్ కుమార్ సమావేశం నిర్వహించారు తహసీల్దార్ మాట్లాడుతూ జల జీవన్ మిషన్ ద్వారా మాచి నియోజకవర్గంలో త్రాగునీటికి ఇబ్బంది పడకుండా ప్రతి ఇంటికి కొళాయి ద్వారా త్రాగునీటిని అందించే విధంగా ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు ఆర్దేవ ఆధ్వర్యంలో రేపు విజయపురి సౌత్ లో జల జీవన్ మిషన్ సంబంధించిన స్థల పరిశీలన చేసి సర్వే చేస్తామని పాసలా కిరణ్ కుమార్ వెల్లడించారు వీళ్ళది కనుక మేము నేను వెళ్ళాము ఇఈ గారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వ్యవస్థ మాకు అదే లేదు మా అంటే చేస్తారు చేశారు ఎఫ్ఐఆర్ ఫోన్ చేశారు చూసి వాళ్ళ అమ్మ చెప్పారు మాకెంత రాస్తా వైల్డ్ లైఫ్కి వ్యవస్థ ఫస్ట్ మా హైర్ ఆప్షన్ వచ్చేప్పుడు మన మొత్తం ట్వంటీ సిక్స్త్ నుంచి అందరూ అమ్మ వరకు డిగ్రీలు పడతారు అక్కడ ట్వంటీ ఫోర్త్ జాయింట్ డిస్కషన్ ప్రాంటిసిపేషన్ ఇవ్వడం వల్ల ఫోర్ చేశారు మీరు అది కనుక మేము నేను వెళ్ళే వాళ్ళు గారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వ్యవస్థ మాకు అడే లేదు మా ఏం చేస్తారు ఎఫ్ఆర్ అయితే ఫోన్ చేశారు చూసి వాళ్ళ అమ్మ చెప్పారు మాకైనా రాస్తాను వైల్డ్ లైఫ్కి వ్యవస్థ ఫస్ట్ మా డైరెన్ వచ్చేప్పుడు ఒకసారి ట్వంటీ సిక్స్త్ నుంచి అందరి అమ్మ వరకు డిగ్రీ అక్కడ వీళ్ళది కనుక మేము నేను వెళ్ళాము ఇఈ గారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వ్యవస్థ మాకు అడే లేదు మాకు ఏం చేశారు ఎఫ్ఆర్ అది ఫోన్ చేశారు చూసి వాళ్ళు చెప్పారు మాకెంత రాస్తాం వైల్డ్ లైఫ్కి వ్యవస్థ ఫస్ట్ మన డైర్ ఆప్షన్ వచ్చేప్పుడు మన మొత్తం సిక్స్త్ నుంచి అందరు అమ్మ కూడా డిటీ పడుతుంది అక్కడ యాక్చువల్ ట్వంటీ ఫోర్త్ జాయింట్ ఇన్స్పెక్షన్ ఇచ్చా జాయింట్ ఇన్స్పెక్షన్ ఇవ్వడం వల్ల ఫోన్ చేశారు మీరు అది కనుక మేము నేను వెళ్ళాము వెళ్ళా ఇారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వస్తే మాకు ఐడియా మాట్లాడేం చేశాను ఎఫ్ఆర్ అని ఫోన్ చేశాను చూసి వాళ్ళ చెప్పారు మాకెక్కడ రాస్తాం వైల్డ్ లైఫ్కి వెళ్ళి వస్తారు ఫస్ట్ మన డైరెక్షన్ వచ్చేప్పుడు మన వంట సార్సారి ట్వంటీ సిక్స్త్ నుంచి అందరూ అమ్మవారి డిగ్రీ పడుతుంది అక్కడ డిగ్రీ ట్వంటీ ఫోర్త్ ఇన్స్పెక్షన్ ఇచ్చాము జాయింట్ ఇన్స్పెక్షన్ ఇవ్వడం వల్ల మీరు అది కనుక మేము నేను వెళ్ళే ఢిల్లీ గారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వ్యవస్థ మాకు అడే లేదు మా బేం చేశారు ఎఫ్ఐఆర్ ఫోన్ చేశారు చూసి వాళ్ళకి చెప్పారు మాకెంట్ రాస్తాం వైల్డ్ లైఫ్ కింద వస్తారు సార్ ఫస్ట్ మా హైర్ ఆప్షన్ వచ్చేప్పుడు మన మొత్తం గాడీ వస్తారు సార్ ట్వంటీ సిక్స్త్ నుంచి అందరు అమ్మఒలు పడుతుంది అక్కడ పడుతుంది ట్వంటీ ఫోర్త్ జాయింట్ ఇన్స్పెక్షన్ ఇచ్చారు జాయింట్ ఇన్స్పెక్షన్ ఇవ్వడం వల్ల రిపోర్ట్ చేశారు మీరు అది కనుక మేము నేను వెళ్ళా ఇఈ గారు యాక్చువల్గా మాకు వైల్డ్ లైఫ్కి వస్తే మాకు అడే లేదు మా బయట ఏం చేశారు ఎఫర్ వాళ్ళకి ఫోన్ చేశారు చూసి వాళ్ళు చెప్పారు మాకెంత రాస్తాం వైల్డ్ లైఫ్కి వస్తాను ఫస్ట్ మన డైరక్షన్ వచ్చేప్పుడు మన మొత్తం సార్సారి ట్వంటీ సిక్స్త్ నుంచి అందరు అమ్మ వరకు డ్యూటీ పడతారు అక్కడ ట్వంటీ ఫోర్త్

కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును డబల్ కార్ట్ కోలర్ బీరువా సోఫా సెట్ మిక్సీలు కుక్కర్లు వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును మా అడ్రస్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచర్ల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటికోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మా చెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్